Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. వచ్చేసామండి మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ వచ్చేసాము. అండ్ నేను వచ్చింది నర్సాపూర్ ఎక్స్ప్రెస్ కదండి, అది ఇంకా most one of the earliest train అనమాట. మో ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ ట్వంటీ కల్లా హైదరాబాద్ వచ్చేస్తుంది. ఎప్పుడు అంత డిలే కూడా కాదు, రైట్ టైంకి వచ్చేస్తుంది. అలాగే రైట్ టైంకి వచ్చేసింది. ఇప్పుడని కాదండి, నా చిన్నప్పటి నుంచి కూడా నేను నర్సాపూర్ ఎక్స్ప్రెస్లోనే ట్రావెల్ చేస్తున్నాను. నా స్కూలింగ్ అంతా హైదరాబాద్ కదా. ఎప్పుడు హాలిడేస్ నుంచి వచ్చినా దీని ఈ ట్రైన్కే వచ్చేదాన్ని. నేనేమో కొద్దిగా లేట్ వస్తే బాగుండు, సో that shops అన్నీ తెరుస్తారు, సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర అంతా ఉంటాయి కదా, ఏమన్నా షాపింగ్ చేసుకొని స్కూల్కి వెళ్ళొచ్చు అని అనుకునేదాన్ని. అంటే మనకి షాపింగ్ పిచ్చి చిన్నప్పటి నుంచి ఉందిలేండి. కానీ ఈ ట్రైన్ ఏమో ఎప్పుడు ఎర్లీగా వచ్చేస్తుంది. అండ్ నేను వచ్చి బస్ స్టాప్లో కూర్చునేదాన్ని అనమాట. ఫైవ్ థర్టీకో సిక్స్కో ఫస్ట్ బస్సు స్టార్ట్ అయ్యేది మా స్కూల్కి, టూ లెవెన్ బస్ నెంబర్ అనమాట. ఆ బ ఇంకా ఫస్ట్ బస్ ఎక్కే స్కూల్కి వెళ్ళిపోవడం, ఎప్పుడు ఇదే అయ్యేది. ఇంకా ఎప్పుడు స్కూల్ రీఓపెన్ చేశారు ఆఫ్టర్ హాలిడేస్ అన్న తర్వాత ఎప్పుడైనా సరే ఫస్ట్ ఎవరు వచ్చారు స్కూల్కి అని అంటే నేనే, ఎప్పుడు నేనే వచ్చేదాన్ని. ఎందుకంటే మాదే ఎర్లీ ట్రైన్ ఉండేదన్నమాట. మిగతా వాళ్ళు దగ్గర ఉండేవాళ్ళు అలాగా కొంచెం లేట్గా వచ్చేవాళ్ళు అనమాట. అంటే స్కూల్లో స్ట్రెంత్ కూడా చాలా తక్కువ ఉంటుందిలేండి. ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మొత్తం అందరినీ క్యాలిక్యులేట్ చేసుకున్న వంద మంది స్టూడెంట్స్ ఉంటారు అంతే. సో ఫస్ట్ ఎప్పుడు నేనే వచ్చేదాన్ని స్కూల్కి. ఎవరు వచ్చారు అని అడగగానే వచ్చిందా అని నన్నే అనేవాళ్ళు అనమాట. నా ఫ్రెండ్స్ అందరూనేమో కొంచెం తెల్లారాక మధ్యాహ్నాలు సాయంత్రాలు వచ్చేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. అంటే కరీంనగర్, సంగారెడ్డి ఇలా వీళ్ళంతా ఉంటారు కదా, సో వాళ్ళంతా ఈవినింగ్స్ నైట్లు కూడా వచ్చేవాళ్ళు అనమాట స్కూల్కి. నేను మాత్రం ఎప్పుడు తెల్లవారుజామునే వెళ్ళిపోయేదాన్ని అండి స్కూల్కి. సూర్యుడి కన్నా ముందు నేనే వెళ్ళిపోయేదాన్ని. అంటే ఈ మధ్యకాలంలో నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయలేదండి వచ్చేటప్పుడు. సో ఈరోజు ట్రావెల్ చేసేసరికి గతం అంతా గుర్తొచ్చిందన్నమాట. ఒకసారి టాటాయిస్ కాయిల్ వేసేసుకొని మా ఆయన మొత్తం పొద్దు పొద్దున్నే ఆయన పిక్ చేసుకోవడానికి వచ్చారు కదా, ఆయన బుర్రంతా తినేసాను. ఏమండి తెలుసా అప్పుడు ఇలా అండి ఇప్పుడు అలా అండి అనుకుంటే, నాకు తెలిసే ఇదంతా ఇప్పుడు వందోసారి చెప్తున్నావు ఆపు అన్నా సరే కాదండి అప్పుడు ఇక్కడ కూర్చునేదాన్ని, అది ఆ బస్ స్టాప్లో కూర్చునేదాన్ని, ఇది ఇదిగో ఇది అనుకుంటూ అలాగా మా ఆయన బుర్ర తినేసాను ఇంటికి వచ్చేంత వరకు. ఇంకా ఇంటికి వచ్చేసి కొద్దిసేపు పడుకొని లేచి ఇంకెవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయారులేండి. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత నాకు ఈ కొత్త పార్సల్ వచ్చిందనమాట. ఇది Agaro blender n slicer అండి, టూ ఫిఫ్టీ what అనమాట. భలే బుజ్జిగా ఉందండి, కాంపాక్ట్గా ఉంది దాని మోటరు. అండ్ దాంతోపాటు ఇలా ఒక బ్లేడ్ వస్తుంది అన్నమాట. ఇది ఫోర్ బ్లేడ్స్ది ఒకటి వస్తుంది, దీనిపైన ఈ బ్లెండర్స్ ఉంటాయన్నమాట. ఈ జార్స్ ఏమో టూ ఫిఫ్టీ ఎంఎల్వి రెండు ఉంటాయి, సేమ్ సైజ్వి రెండు అనమాట. చిన్న ఫ్యామిలీ కొద్ది క్వాంటిటీ ఏమన్నా చేసుకోవాలి అనుకుంటే పర్ఫెక్ట్ అండి, ఎంత కాంపాక్ట్గా బుజ్జిగా ఉంది. అండ్ దీంట్లో ఏంటంటే మనకి స్లైసర్ కూడా వస్తుంది. అంటే ఇలాగ ఫుడ్ ప్రాసెసర్ లాగా ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్ లాగా వచ్చింది కదా, దీనిలో మనం చాపింగ్ అలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు, ఆకుకూరలు లాంటివి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట.
ఆకుకూరలు కట్ చేసుకోవడానికి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లేడ్స్, నాలుగు బ్లేడ్స్ దూర దూరంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆకుకూర మరీ ఫైన్గా చాప్ చేయం కదా, లేదు రెండే కావాలనుకుంటే ఇలా డిటాచ్ చేసేసుకొని రెండు బ్లేడ్స్ కూడా పెట్టుకోవచ్చు, కావాలంటే ఇలాగా నాలుగు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది చాపింగ్ కోసం యూజ్ చేసేది లీఫీ వెజిటేబుల్స్ అలాగా. నెక్స్ట్ ఇంకా దీనిలో స్లైసర్ కూడా ఉంది, అంటే మనం తురుముకోవాలన్నా ఇలాగా వాటికి యూజ్ అవుద్ది అనమాట. చక్రాల్లాగా కోసుకోవాలన్నా వాటికి యూజ్ అయ్యేలాగా ఒక స్టెయిన్లెస్ స్టీల్ది ఇలా ఒక బ్లేడ్ ఇచ్చారు. ఇదిగోండి దీన్ని చూస్తే అర్థమైంది కదా. దీంట్లో మనం దుంపలు లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. దానిపైన ఇలాగ మూత పెట్టేసి ఫిక్స్ చేస్తే మనం ఏ చేయాలన్నా సరే, ఇది టూ ఫిఫ్టీ what powerful మోటార్తో ఉంటుందండి. అండ్ అలాగే దీనికి వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది. సో మనం ఏదైనా స్లైస్ చేయాలన్నా లేకపోతే చిన్నదైనా బ్లెండ్ చేయాలన్నా అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఇలాంటి చిన్న కాంపాక్ట్ ఏదైనా కావాలి అని అనుకుంటే ఇది పర్ఫెక్ట్ అండి. దీన్ని లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా మన దగ్గర స్లైసర్ ఉంది అన్న తర్వాత తురమాల్సిన పని లేదు చేత్తో అన్న తర్వాత మనం ఆగుతామని చెప్పండి. ఇప్పుడు గాజర్ తినలేదు ఈ సీజన్లో, సో వెంటనే ఫస్ట్ ఫస్ట్ గాజర్ తీసుకొచ్చేసాం అనమాట. గాజర్ తెచ్చి మొత్తం చెక్కు తీసేసి దీంట్లో ఇలా పెట్టంగానే విత్ ఇన్ అసలు సెకండ్స్లో అనమాట అండి, కేజీ గాజర్ ఇది. దీన్ని మనం తురమాలంటే చాలా టైం పడుతుంది చేత్తో, బట్ దీనిలో విత్ ఇన్ సెకండ్స్లో మొత్తం ఇలాగా తురిమేసి మొత్తం స్లైస్ చేసేసింది అనమాట చాలా క్విక్గా. అండ్ గాజర్ కా హల్వా చేయబోతున్నాను ఇప్పుడు. గాజర్ కా హల్వా ఎంత చేసినా తక్కువే పడుతుందండి, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది కదా, తినేస్తారు. అలానే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీని తురవడానికి గంటలు గంటలు పడుతుంది. సో ఇదిగోండి ఇలాగ మొత్తం అంతా స్లైస్ చేసేసింది. మనకి రౌండ్ స్లైసెస్ కావాలనుకున్నా ఇదిగోండి ఇలాగ రౌండ్ స్లైసెస్ కూడా చేస్తుంది అనమాట. అంతే, ఒక దానిలో రౌండ్ రౌండ్ స్లైసర్ ఉంది బ్లేడ్, అండ్ అలాగే హోల్స్ కూడా ఉన్నాయి. సో గ్రేటింగ్ అండ్ స్లైసింగ్ రెండూ చేస్తుంది అనమాట అందులో. అండ్ దీని పార్ట్స్ అన్నీ విడివిడిగా వచ్చేస్తాయి కాబట్టి క్లీనింగ్ కూడా చాలా చాలా ఈజీ అండి. ఇంక ఇక్కడ గాజర్ కా హల్వా చేసేయడానికి ప్లే ఒక పెద్ద ప్యాన్ పెట్టేసుకున్నాను, థిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. చాలామంది కుక్కర్లో కూడా చేస్తారు, అలా కూడా చేయొచ్చు. నేను ఇక్కడ మామూలు ప్యాన్లోనే పెట్టేసుకున్నాను, స్టెయిన్లెస్ స్టీల్ ప్యాన్ ఇది. దీంట్లో నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి చూసారు కదా, కొంచెం దండిగానే వేసాను, ఎందుకంటే కేజీ క్యారెట్ కదా, సో అందుకని కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకొని మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదండి, దీన్ని అంతా ఇందులో యాడ్ చేస్తాను అనమాట. అండ్ ఎంత క్వాంటిటీ తురమాలంటే చాలా టైం పట్టేది, బట్ ఇలా క్విక్గా అయిపోయింది అని చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే తురిమిన ప్రతిసారి నా వేలో గోరో తోలో ఏదో ఒకటి గీరుకుంటా ఉండేదన్నమాట. సో అలా ఏమీ ఇంజురీ కాకుండా హ్యాపీగా తురిమేసాము అని అనిపించింది. అండ్ ఇట్లాంటి దుంపలు అంటే క్యారెట్, గాజర్, బీట్రూట్ ఇట్లాంటి దుంపలు ఏంటంటే మనకు ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దీన్ని మనం కుక్ చేయడానికి కొద్దిగా ఆ వాటర్ దానిలోంచి అంతా ఊజ్ అవుట్ అయ్యి కుక్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. నార్మల్ క్యారెట్తో కూడా సేమ్ ప్రొసీజర్లో చేసుకోవచ్చండి, బట్ గాజర్ మనకి వింటర్స్లో మాత్రమే దొరుకుతాయి అండ్ టేస్ట్ కూడా లిటిల్ బిట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి హల్వా చేయాలనుకుంటే మాత్రం గాజర్ కనిపిస్తే నేను గాజరే యూజ్ చేస్తాను. సో కొద్దిసేపు అలా మూత పెట్టి మగ్గనిస్తే చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. ఇంకోండి మొత్తం మంచిగా కుక్ అయిపోయింది. మనకి రౌండ్ రౌండ్ స్లైసెస్ ఉన్నాయి కదా, కుక్ అయిపోయిన తర్వాత ఏంటంటే గరిటతో ఇలా అన్నా సరే అదంతా ఈజీగా మ్యాష్ అయిపోతుంది. సో మనకి గ్రౌండ్గా వచ్చినాయి మనకు తురిమినట్టు రాలేదే అని మనం ఏమీ కంగారు పడక్కర్లేదు.
యాక్చువల్గా వచ్చి రాగానే స్వీట్ ఎందుకు చేస్తున్నాను అని అంటే, మా ఇన్ని రోజులు నేను లేను కదండి, ఇల్లు నోరంతా చప్పబడిపోయిందంట, కొంచెం తీయ తీయగా కా కొంచెం కారం కారంగా కావాలి అని రకరకాల కోరికలు కోరారు. సో అందుకని ముందైతే స్వీట్ చేస్తున్నాను. ఈ చాపర్ స్లైసర్ చూడంగానే ఫస్ట్ ఇది చేయాలని ఆకర్షించేసింది అనమాట. సో అందుకనే చేసేస్తున్నాను. అండ్ that ఈరోజు టెంపుల్కి ఒకటి వెళ్ళాలి, ఆంజనేయ స్వామికి మొక్కుకున్నాం అనమాట. మొన్న మామయ్య గారికి కొంచెం ఒళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, నన్ను చెక్ చేయిస్తే స్పాండిలైటిస్ ఉంది అని చెప్పి వర్టిగో అంటారనమాట, కొంచెం కళ్ళు తిరిగినట్టు అంటే ఇట్లా తూలినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా అయింది అని ఆయన హెల్త్ బాగుండాలని మొక్కుకున్నాం అనమాట. సో ఆ మొక్కు తీర్చడానికి వెళ్ళాలి ఈరోజు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఏదో మాట్లాడేస్తున్నాను కానీ రెసిపీలో నేను ఇక్కడ చిన్న అమూల్ మిఠాయి మేట్ ఉంటుంది కదండి, ఒక చిన్న క్యాన్, అదొకటి వేసాను అనమాట. వీటికి ఏంటంటే టేస్ట్ బాగున్నట్టుగా అనిపిస్తుంది, మనం ఇంకా ఎక్స్ట్రాగా షుగర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఆల్రెడీ దానిలో నిలప్పటి షుగర్ ఉంటుందిలేండి. సో మనం ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బెల్లంతో కూడా ట్రై చేయొచ్చు, బట్ వచ్చి రాగానే ఎక్కువ పని పెట్టుకోదలుచుకోలేదు, సింపుల్గా అవగొట్టేద్దాము అని చెప్పి అది ఇంట్లో ఉంటే చిన్న క్యా టిన్ అది వేసేసా. అండ్ దీనిలో మనం కొంచెం హెల్దీ టచ్ ఇవ్వాల్సిందే కదండి, అందుకని ఇక్కడ పన్నీర్ని తురిమేసా అనమాట. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అండి, మొత్తం ఇలా తురిమేసా. అంటే నేను పన్నీర్ ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట, మీరు ఇంత వేసుకోవాల్సిన అవసరం ఉండదు, కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది. పన్నీర్ ప్లేస్లో కావాలనుకుంటే కోవా కూడా వేసుకోవచ్చు, బట్ పన్నీర్ అయితే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఇంకొంచెం హెల్దీ కాబట్టి నేను ఎక్కువ పన్నీర్ తోటే చేస్తుంటా. యాజ్ సచ్గా ఓన్లీ క్యారెట్తో మిక్స్ చేసేదానికన్నా ఇలా పన్నీర్ కొద్దిగా వేసి చేసుకుంటే ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి పన్నీర్ వేసి, కానీ ఇంత వేసుకోకండి, మీకు నచ్చుద్దో లేదో తెలియదు, నాకైతే నచ్చుద్ది కాబట్టి ఎక్కువ వేసేసుకున్నాం మేము. అండ్ మీకు షుగర్ ఇంకా కావాలి అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మేము కొంచెం మైల్డ్గానే తింటాము, అంటే బయట ఎలాగో ఎక్కువ ఎక్కువ తింటాం కదా, అందుకని ఇంట్లో అయినా కొంచెం తక్కువ షుగర్తో తింటుంటాం అనమాట. అందుకని నేను ఇంకా ఎక్స్ట్రా షుగర్ ఏమీ యాడ్ చేయలేదు. సో అదంతా మంచిగా మిక్స్ చేసేసి దానిలో దంచిన ఇలైచీలు వేసేసా. కావాలనుకుంటే మీరు ఇంకా నట్స్ సీడ్స్ అన్నీ వేసుకోవచ్చు, నేను అవన్నీ కూడా వేయలేదండి, ఎందుకంటే ఓ ఆత్రంగా ఉంది తినేయాలి తినేయాలి అని చెప్పి, అందుకని నేను ఆ నట్స్ సీడ్స్ ఏమీ వేయలేదన్నమాట ఇందులో. సో ఇదిగోండి కంప్లీట్గా మిల్క్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది. మంచి పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇన్ కేస్ మీకు క్రీమీగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కంటెంట్ ఉండేలాగానే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, అంటే ఇంకా ముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఇలా నచ్చుద్ది మా ఇంట్లో, అందుకని మేము ఇలా చేసుకున్నాము. అంతే, చాలా సింపుల్గా గాజర్కా హల్వా రెడీ అయిపోయిందండి, ఇంతే.
హలో గాయ్స్, ఇప్పుడైతే కిచెన్లో పనంతా ఫినిష్ చేస్తున్నా. కిచెన్లో ఉన్నానంటే కిచెన్లో పని చేస్తున్నాను అనుకోకండి, కిచెన్లోంచి బయటికి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్దాము అని చెప్పి, ఎందుకంటే తమలపాకులు పూజ చేయించాలి అని మొక్కుకున్నాం అనమాట. సో అందుకని ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము.
Hello guys.
What are you doing? Go get ready. So తమలపాకులు పూజ చేయించడానికని ఆంజనేయ స్వామికి అక్కడికి వెళ్తున్నాము. సో దానికోసం రెడీ అవ్వాలి ఇప్పుడు. Let's go, let's get dressed and let's get ready.
సో ఇదిగోండి రెడీ అయిపోయాము. ఇప్పుడైతే అందరం కలిసి హనుమాన్ టెంపుల్కి వెళ్ళిపోతున్నాము ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడానికి. ఆకు పూజకి మనకి వన్ నాట్ ఎయిట్ తమలపాకులతోటి పూజ చేయిస్తాం అనమాట. సో తమలపాకులు, కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తీలు ఇట్లాంటివన్నీ తీసేసుకున్నాము. పళ్ళు, అరటి పళ్ళు పెడతారు ముఖ్యంగా, ఎందుకంటే ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు అంటే ఇష్టము అని అంటారు కాబట్టి అరటిపళ్ళు, తమలపాకులు, పువ్వులు, అగరబత్తి, కొబ్బరికాయ, యా ఈ ఫైవ్ అయితే నేను రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు అందరూ రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయా. Let's go, ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళిపోయి మంచిగా పూజ చేయించేద్దాం.
ఇంకా అందరం కలిసి గుడికి అయితే బయలుదేరిపోయామండి. అంటే పిల్లలు, మా వారు, నేను, మామయ్య గారు అందరం బయలుదేరాం అనమాట. జనరల్గా మేము ఐదుగురం కలిసి గుడికి వెళ్ళడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మరి మామయ్య గారి కోసమే మొక్కుకున్నాం కాబట్టి మామయ్య గారు కూడా వస్తా అంటే, పైగా ఇంటికి దగ్గరే అండి, మాకు ఇంటి దగ్గరలోనే హనుమాన్ టెంపుల్ ఉంది. సో అక్కడికే వెళ్దామని అనుకున్నాం. అండ్ that అంతా మన ఉద్దేశం అంతా ఫుల్ రామమయంలా ఉంది కదా రామ మందిర్ స్టార్ట్ అయినందుకు. హనుమంతుల వారి గుడి అండ్ అలాగే రామాలయం కూడా ఉందన్నమాట. సో అలాగే స్వామివారిని కూడా దర్శించుకున్నట్టు ఉంటుంది అని చెప్పి అందరం కలిసి ఇంకా గుడికి బయలుదేరాము. అండ్ ఇదొక పండగలాగా అనిపించేసింది కదండి. అందరూ ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, ప్రతి గుడిలో కూడాను చాలా బాగా సెలబ్రేట్ చేశారు. రోడ్ పైన ఎక్కడ చూసినా సరే రాముల వారి ఫొటోస్, అయోధ్య రామ మందిరం గురించి మాటలు, టీవీలో కూడా అవే న్యూస్, అసలు మొత్తం రామమయం అయిపోయింది అనమాట మొత్తం దేశమంతా కూడా. చాలా బాగా అనిపించింది, ఒక పండగలాగా అనిపించింది. ఇంకా గుళ్ళో ఇదిగోండి ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించాము. చాలా బాగా చేశారు. అంటే చిన్న గుళ్ళో ఏంటంటే ప్రశాంతంగా కూర్చొని మనల్నే కూర్చోబెట్టి ప్రశాంతంగా చేస్తారు కాబట్టి ఓ జనాలు అదంతా లేకుండా చాలా బాగా జరిగింది. ఇంకా అలాగా గుళ్ళోనే కాస్త టైం స్పెండ్ చేసి పిల్లలు మేము అంతా కొద్దిసేపు అక్కడే కూర్చున్నాం, మామయ్య గారు మేమంతా. ఓన్లీ ఏంటంటే అక్కడ కార్ పార్కింగ్ దొరకదు. సో మా వారు ఎక్కడో పార్క్ చేశారు, వచ్చేంతవరకు ఇంకా అక్కడే వెయిట్ చేసి అందరం వచ్చాము. మామయ్య గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఈవినింగే వెళ్ళాం కాబట్టి వచ్చేసరికి ఇంకా డిన్నర్ టైం అయిపోయింది. అందుకని ఫస్ట్ ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాం. ముందే చపాతీ పిండి కలిపేసి వెళ్దాం అనుకున్నా కానీ టైం సరిపోలేదన్నమాట. అందుకని ఫస్ట్ వెళ్ళిపోయాము. మేము కొద్దిగా ఎర్లీగానే డిన్నర్ చేస్తామండి. Seven thirty is our dinner time అనమాట. సో అందుకని ముందుగానే రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చపాతీ పిండి కలిపేస్తున్నా. రాత్రికి అందరం చపాతీలే తింటాం కాబట్టి. రోజంతా ఎలా తిన్నా ఏం చేసినా డిన్నర్ మాత్రం కొంచెం ఎర్లీగా ఫినిష్ చేసుకోవడం చాలా మంచిదండి. సో ఎందుకంటే ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్కి వాటికి ఎర్లీగా ఫినిష్ చేసుకుని ఎప్పుడు పడుకున్నా సరే, అంటే కొంతమందికి ఎర్లీగా తినేస్తే మళ్ళీ ఆకలేస్తుంది అలానని కూడా అలాంటి ఫీలింగ్ కూడా వస్తుంటుంది కొంచెం లేట్గా పడుకున్నట్లయితే. అలాంటప్పుడు ఏదైనా ఫ్రూట్స్ తినడం కానీ డేట్స్ తినడం కానీ అట్లాంటివి ఏమైనా తినచ్చు. కొంచెం నట్స్ డేట్స్ లాంటివి తిన్నా మనకు త్వరగా కడుపు నిండిపోతాయి కదా అవి. సో అలాంటి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. బట్ ప్రాపర్ డిన్నర్ ఏదైతే మనం తినాలనుకుంటున్నామో అది సెవెన్ థర్టీ కల్లా మనం తినేస్తే మంచిదనమాట. సో నేను చాలా సంవత్సరాల నుంచి ఈ సెవెన్ థర్టీ డిన్నర్ టైం అన్నది ఫాలో చేస్తున్నా. డిన్నర్ అనే కాదండి, బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ కూడా ఒక టైం పెట్టేసుకుని ఆ టైంకే ఫాలో చేస్తాను అనమాట.
మీరు ఎప్పుడైనా ఒక విషయం అబ్జర్వ్ చేశారా అండి? ఇలా దేవుడికి రకరకాల మొక్కులు మొక్కుతూ ఉంటాం కదా, ఎక్కువ శాతం మొక్కులు అందరం లేడీసే మొక్కుతాం, జెంట్స్ చాలా తక్కువ మొక్కుతారు. అస్సలు కాదని కాదు, చాలా తక్కువే మొక్కుకుంటారు ఇట్లాంటివన్నీ, లేడీసే ఎక్కువ మొక్కుకుంటూ ఉంటాం. అండ్ ఆ మొక్కుల్లో చూస్తే మన కోసం మనం మొక్కుకునేది అనేది చాలా తక్కువ ఉంటుందండి. నేను ఎవరు ఏం మొక్కుకున్నారు అని చూసినా, ఎవరైనా షేర్ చేసుకున్నా సరే, ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం బాగుండాలనో, పిల్లవాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ హెల్త్ బాగుండాలనో, వాళ్ళ చదువుల కోసమో, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమో, వాళ్ళ ఉద్యోగాల కోసమో, ఇలాగా మన కోసం మనమేం మొక్కుకోం, మన ఇంట్లో వాళ్ళ కోసమే మొక్కుకుంటాం. అది కూడా ఆ చాలా అంటే సెల్ఫ్లెస్లీ అని అనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మరి మగవాళ్ళు ఎందుకు మొక్కుకోరో తెలియదు కానీ మామూలు మగవాళ్ళు కూడా మొక్కుకుంటారు. అంటే ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే ఉద్యోగం రావాలని, ఇలాంటివి మొక్కుకుంటారు. అంతే తప్ప నా పిల్లల కోసం, నా వైఫ్ కోసం అని మొక్కుకుంటారా అని నాకు డౌట్ వస్తుంది. నాకైతే తెలీదు. మా వారు అసలు దేవుడికి అంటే మొక్కులు అలాంటివి ఏం మొక్కుకోరు. ఆయన అత్త ఏం చెప్తే ఆ మొక్కులన్నీ తీరుస్తూ ఉంటారు. ఇప్పుడు నేనేం చెప్తే ఆ మొక్కులన్నీ తీరుస్తుంటారు అనమాట. విడిగా ఆయన అంటూ ఏమి మొక్కుకోరు. సో నేను మొక్కున్నాను అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు ఈ మొక్కు ఉందనుకోండి, మావయ్య గారికి హెల్త్ బాగుండాలి అని చెప్పి అలా, లేదా పిల్లల కోసం ఏదన్నా అనుకోండి వాళ్ళ కోసం, ఇట్లాగా మనం ఏం మొక్కుకున్నా మన కోసం మనం, ఇది నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఇది చెయ్యాలి, నాకు ఇది రావాలి అని మనం ఏం మొక్కుకోం. పిల్లల కోసమో, పెద్దవాళ్ళ కోసమో, హస్బెండ్ కోసమో, అమ్మా నాన్న కోసమో, ఇలా ఏదో ఒక అంటే ఇతరుల కోసం ఎక్కువ మొక్కుకుంటాము. అంటే ఇతరులు అంటే బయట వాళ్ళని కూడా అనట్లేదండి, బయట వాళ్ళ కోసం కూడా మొక్కుకునే వాళ్ళు ఉంటారు. మా అమ్మ అనుకోండి, కార్తీక మాసం ఇలా అయితే కనుక ఎవరైతే మన ఫ్యామిలీలో ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారని తెలుస్తుందో వాళ్ళ పేరుని దీపం పెడతా ఉంటది అనమాట. కార్తీక మాసం అంతా అలా పెట్టేది గుళ్ళో. సో అలాగా మన కోసం మనం కన్నా కూడా ఇతరుల కోసం ఎక్కువ చేస్తూ ఉంటాము. మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం, మనకు తెలిసిన వాళ్ళ కోసం అలా ఎక్కువ మొక్కులు మొక్కుకుంటూ ఉంటాం. యాజ్ సచ్గా ఇది నా కోసం నేను మొక్కుకున్న మొక్కు అనేది పెద్దగా అలా ఏం మొక్కుకోము అని అనిపిస్తుంది. కరెక్టే కదా? మీరేమంటారు? నాకు తెలిసి చాలా మంది నాతో షేర్ చేసుకున్న నా ఫ్రెండ్స్ కానివ్వండి, మా ఫ్యామిలీలో కానివ్వండి, ఎక్కువ ఇలాగే ఉన్నారు. మీకు అంతేనా? ఇన్ కేస్ అలా కాకుండా ఇంకేమైనా తెలిస్తే కనుక, మగవాళ్ళు కూడా మొక్కుంటారులేండి, బట్ ఇలా కూడా మొక్కుంటారని తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లేదా పిండి అయితే కలిపేసా మీతో మాట్లాడుకుంటూ. సో అది ఇప్పుడు ఎక్కువ టైం లేదు కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాన్ని అలా సోకా నుంచి వెంటనే చపాతీలు చేస్తా.
ఒక ఫైవ్ మినిట్స్ డోకి రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా పుల్కాలు చేయడం స్టార్ట్ చేస్తానండి. అండ్ ఇక్కడ ల్యాప్టాప్లో ఒక మూవీ పెట్టేసుకొని అది చూసుకుంటూ చేసేస్తున్నాను అనమాట. నేను చూస్తున్న మూవీ అనగనగా ఓ అతిథి. మూవీ బాగుందండి, స్టోరీ ఓరియంటెడ్ మూవీ అనమాట. జనరల్గా నాకు ఇలాగా హ్యూమన్ రిలేషన్స్ గురించి లేకపోతే రియల్ లైఫ్లో జరిగే ఇన్సిడెంట్ల గురించి మూవీస్ నచ్చుతాయి నాకు. అంటే ఏదో సైన్స్ ఫిక్షన్లు లేకపోతే ఆర్టిఫిషియల్వి లేదా వైలెన్స్ ఉన్న వాటికన్నా ఇట్లాంటి మూవీస్ కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తాను అనమాట. ఈ మూవీ హిట్టో ఫ్లాపో కూడా తెలియదు, ఎందుకంటే దీని గురించి కూడా నాకు తెలియదు. ఎప్పుడు ట్వంటీ ట్వంటీలో రిలీజ్ అయింది మూవీ. బట్ చూసిన తర్వాత నాకు బాగానే అనిపించింది. అంటే ఒక మనిషి తన ఆశల పట్ల, కోరికల పట్ల
కంట్రోల్ లేకపోతే ఎట్లాంటి అనర్థాలు జరుగుతాయి అనే దాని గురించి అనమాట ఈ మూవీ. మంచి స్టోరీ ఓరియంటెడ్ మూవీ అనిపించింది. One has to be in control కదా, అంటే మన మనసుకి నచ్చినట్టు మన కోరికలు మన ఆశలతో పాటు మనం కూడా ఎగరాలనుకుంటే ఎలా పతనం అయిపోతాము అనే దాని గురించి. జస్ట్ ఈ కోరికలు ఆశలనే కాదండి, ఏ సిచ్యువేషన్లో అయినా సరే మనం కంట్రోల్గా ఉంటే అసలు మన లైఫ్లో ప్రాబ్లమ్సే ఉండవు. రియాక్షన్ టైం అంటారు చూడండి, అలాగే మనం చాలా విషయాలకి రియాక్ట్ అవ్వకుండా ఉంటే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అనిపిస్తుంది అనమాట. సో అల్టిమేట్గా మనందరం నేర్చుకోవాల్సింది కంట్రోల్డ్గా ఉండటమే. సో ఈ మూవీ కూడా అలాగే అనిపించింది నాకు. సో అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.